రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి సమీపాన ఉన్న అరవింద్ గారి పుచ్చతోటలో ఉన్నాం. ఇది ఈయన వేసిన రెండవ పంట. మొదటి పంటలో Nacro Biotech Products అన్ని వాడి ఆర్గానిక్ పద్ధతిలో అధిక దిగుబడిని పొందారు. అందుకే మీకోసం రెండోసారి వేసే ప్లాంటేషన్ లో ఏమేమి వాడారు, అది దానివల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటి, అందులో మెలకువలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటికి వచ్చేసి మనం దుక్కి దున్నుకుందాం. దుక్కి దున్నుకునేటప్పుడు Nacro Biotech Products ఏమేమి వాడారో తెలుసుకుందాం. ఇందులో Nacrovin, Nacro O2, Nacro Phospho and organic carbon ఈ నాలుగు మిశ్రమాల్ని కలిపి పొలం మొత్తం జల్లుకొని ఒకసారి దుక్కి దున్న తర్వాత మల్చింగ్కి మనం ప్రిపేర్ చేసుకోవాలంట. మల్చింగ్కి మనం ఎట్లా ప్రిపేర్ చేస్తాం అంటే 2 అడుగుల సాగు చేసుకొని మనం పైకి మల్చింగ్ బెడ్స్ లా ప్రిపేర్ చేసి పైన మల్చింగ్ షీట్స్ అనేవి వేసుకున్నాం. ఎందుకు మల్చింగ్ షీట్స్ వేసుకున్నామంటే మనం వీడ్ మేనేజ్మెంట్ ని కంట్రోల్ చేయడానికి, కలుపు మొక్కలు నివారణకై మనం ఇది ప్రాక్టీస్ చేసిన మల్చింగ్ షీట్స్ అనేవి వేసుకున్నాం. ఇది కూడా ఈ మల్చింగ్ షీట్ కూడా 16 mm ప్యాటర్న్ తో వచ్చింది. నెక్స్ట్ విత్తనాలు ఎలా నాటుకోవాలి, ఎన్ని విత్తనాలు పడతాయో కూడా తెలుసుకుందాం. ఇది మనం జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఒక అడుగు గ్యాప్ ఇచ్చి జిగ్జాగ్ ప్యాటర్న్ లో విత్తనాలు అనేవి నాటుకుంటాం. ఎకరానికి 8000 విత్తనాలు అనేవి పడతాయి. అంటే సుమారుగా మనకి ఎకరానికి 8000 మొక్కలు అనేవి మనం నాటుకుంటాం. నెక్స్ట్ దీని తర్వాత మనం చేయవలసిన ప్రాక్టీసెస్ ఏంటంటే మొక్క మొలకెత్తిన 15 రోజుల వరకు మొలకెత్తుతుంది. మొలకెత్తడానికి మెయిన్ గా ఉండేది మాయిశ్చరైజర్ మెయింటైన్ మనం చేసుకోవాలి. నెక్స్ట్ జర్మినేషన్ పర్సంటేజ్ మనకి ఎంత మంచిగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మనం ఈ 15 రోజుల్లో మనకి జర్మినేషన్ అనేది కరెక్ట్ గా వస్తే ఎక్కడెక్కడైతే విత్తనాలు అయితే పోతాయో అక్కడ మళ్ళీ మనం నాటుకొని సమానంగా మనం ఈ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు వేసుకున్న విత్తనాల్ని సమానంగా మనం మందులు ఇవ్వడానికి, వాటికి టెక్నిక్స్ అనేవి ఫాలో అవ్వడానికి మనకి ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ రెండోసారి మనం 15 రోజుల తర్వాత మెయిన్ గా మనం గ్రోత్ ప్రమోటర్స్ అనేవి వాడతాం. ఈ గ్రోత్ ప్రమోటర్ కూడా ఎలా ఉపయోగపడుతుంది మనకి? ఫస్ట్ రూట్ డెవలప్మెంట్ అనేది మంచిగా జరగాలి. రూట్ డెవలప్మెంట్ అనేది మంచిగా జరిగితే మొక్క అనేది బలపడి దానికి కావాల్సిన పోషకాలన్నీ మట్టిలో నుంచి తీసుకుంటాయి. మొక్కలు పెట్టిన 15 రోజుల తర్వాత మనం గ్రోత్ ప్రమోటర్స్ అనేవి వాడతాం. అది ఏ ప్రొడక్ట్ వాడుతున్నారో తెలుసుకుందాం. ముందుగా మన గ్రోత్ ప్రమోటర్ వచ్చేసరికి శక్తి. ఈ శక్తిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఈ శక్తిని ఎకరానికి 5 లీటర్లు చొప్పున 200 లీటర్లలో కలిపి డ్రిప్ కి ఇవ్వాలి. ఇలా డ్రిప్ కి ఇవ్వడం వల్ల మనకి వేరు వ్యవస్థ అనేది బలపడి భూమి అక్కడ గుల్లబారి సైడ్ బ్రాంచెస్ రావడంలో ఉపయోగపడుతుంది. ఇది మొదటి వారంలో ఉపయోగిస్తే రెండో వారానికి వచ్చేసరికి హ్యూమిక్ ఫ్లేక్స్, ఇవి వాటర్ సాల్యుబుల్ అన్నమాట. ఇవి వాటర్లో డ్రిప్ ద్వారా మనకి మొక్కలకి అందించడం వల్ల మొక్కలకి గ్రోత్ కి ఉపయోగపడుతుంది. ఈ గ్రోత్ కి ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ లో మనం ఎంత రూట్స్ అనేవి ఎంత డెవలప్ చేసి మొక్కకి ఎంత బలాన్ని చేకూరిస్తే మనకి పంట వరకు మొక్కకి ఎటువంటి రోగాలు రాకుండా నియంత్రిస్తుంది అనమాట. సో అందుకే గ్రోత్ ని మనం చాలా స్టార్టింగ్ స్టేజెస్ లో చాలా ఎక్కువగా కన్సిడర్ చేస్తాం. నెక్స్ట్ ఈ శక్తి అనేది వారానికి ఒకసారి అలా విడుచుకుంటూ ఉండడం వల్ల మనకి అనేక ఉపయోగాలే ఉన్నాయి. మీకు ముందుగా తెలుసు, మనకి మెయిన్ గా భూమి అంతా గుల్లబారి భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి మొక్కలకి తీసుకునేలాగా ఈ శక్తి అనేది ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇది డ్రిప్ కి ఇవ్వడం వల్ల పూత మంచిగా ఉండి కాత కూడా మంచిగా వచ్చేలాగా చూస్తుంది. ఎందుకంటే ఇందులో ఉన్న కంటెంట్స్ అలాంటివి. ఇందులో ఏ కంటెంట్స్ ఉంటాయంటే humic, fulvic, seaweed, amino and silicon. ఇవి అన్ని ఉండడం వల్ల ఇది అన్ని స్టేజెస్ లో పంట పెట్టిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు మనం ప్రతి స్టేజ్ లో ఈ శక్తి వాడడం వల్ల ఏ స్టేజ్కి ఎలా ఉపయోగపడాలో ఆ శక్తి అనేది అలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈ శక్తిని ఉపయోగించిన తర్వాత మొక్కలకి ఎటువంటి న్యూట్రియంట్స్ లోపం లేకుండా మనం చూసుకోవాలి. అందులో భాగంగానే మన దగ్గర గ్రోస్టార్ అనేది ఉంది. ఈ గ్రోస్టార్ అనేది సీవీడ్ అంటే సముద్రపు నాచు అండ్ మైక్రో న్యూట్రియంట్స్ యొక్క కలయిక. ఇది వాడడం వల్ల వేరు వ్యవస్థ అనేది బలపడి రూట్ డెవలప్మెంట్ అనేది మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ ఇందులో ఉండే పోషకాలు మనకి ఎటువంటి పోషక లోపాలు లేకుండా మొక్కల్ని ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తుంది. ఈ శక్తి అండ్ గ్రోస్టార్ క్రమ పద్ధతిలో ఇచ్చుకున్న తర్వాత మనకి వేరుకుళ్ళు అనే సమస్య మనం చూస్తాము. ఎందుకు వేరుకుళ్ళు చూస్తామంటే వాటర్ ఎక్కువైనా వాటర్ స్ట్రెస్ కండిషన్స్ వల్ల ఈ వేరుకుళ్ళు రావడం అట్లనే చూస్తాం. దానికి మన దగ్గర బూస్టర్ అనే ప్రొడక్ట్ ఉంది. ఇది పౌడర్ ఫామ్ లో ఉంటుంది అనమాట. ఇది మట్టిలో కలిపి జల్లుకుంటారు. ఇలా జల్లుకోవడం వల్ల మనకి మెయిన్ గా వేరుకుళ్ళు అనే సమస్యని నియంత్రించవచ్చు. తర్వాత పూత స్టేజ్. ఈ పూత స్టేజ్ లో వచ్చేసరికి మన దగ్గర mini gold and flower queen అని రెండు ప్రొడక్ట్స్ ఉంటాయి. ఈ రెండు మనం పిచికారీకి ఉపయోగిస్తాం. ఎందుకంటే ఆడపూతని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. అది కూడా నానో టెక్నాలజీ రూపంలో మనకు అందుబాటులో ఉందన్నమాట. ఇది 1 గ్రాము 100 లీటర్ల నీటిలో కలిపి రెండు కలిపి పిచికారీ చేసుకుంటాం. ఇది పిచికారీ చేసుకోవడం వల్ల మనకి పూత రాలిపోకుండా ఉంటుంది, ఆడపూత ఉత్పత్తి అనేది మంచిగా జరుగుతుంది. ఇవి మనం పూత స్టేజ్ ఇప్పుడు కాయలు కటింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ పూత ఫామ్ అవుతుంది కదా, అప్పుడు కూడా ఇది పిచికారీ చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఇది కంప్లీట్ నానో పాలినేషన్ టెక్నాలజీ. ఇవన్నీ మనం క్రమ పద్ధతిలో వాడుతున్న తర్వాత పూత స్టేజ్ వచ్చిన తర్వాత కాయలు ఏర్పడేటప్పుడు మనకి కాయలో 3 పువ్వులు అనేవి ఏర్పడితే మనం ఏదైతే మెయిన్ స్టెమ్కి అయితే ఉంటుందో ఆ స్టెమ్ని ఉంచి సైడ్ 2 ఉన్నవి కట్ చేయాలి. ఎందుకు కట్ చేయాలంటే ఈ టెక్నిక్స్ వల్ల మనకి ఒకటే కాయ మంచి సైజులో వస్తుంది. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్ని ఒకటే కాయ తీసుకొని అది మనకి మంచి వెయిట్ రూపంలో కానీ లేకపోతే షైనీ రూపంలో కానీ వస్తుంది. ఇలాగే ఒకే మొక్కకి 3-4 పువ్వులు ఒకేసారి ఉండడం వల్ల ఏమైతుందంటే పోషకాలన్నీ 3 పంచుకొని వచ్చిన సైజు కూడా చిన్నగా రావడము, మళ్ళీ కాయకి డ్యామేజెస్ కావడము, ఇవన్నీ వస్తాయన్నమాట. సో మనం చేసేటప్పుడు ఈ ప్రాక్టీసెస్ అన్ని కొన్నిటిని ఫాలో అవ్వాలి. నెక్స్ట్ పుచ్చ తోటలో మనం టెక్నిక్స్ అనేవి తెలుసుకుంటున్నాం కదా, అందులో ఒక భాగంగా ఒక మెయిన్ టెక్నిక్ అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మెయిన్గా ఇక్కడ ఒక మొక్క ఉంటే ఈ మొక్కలో మనకి ఇన్ని బ్రాంచెస్ వస్తాయి. పూత స్టేజ్లో వచ్చినప్పుడు సైడ్ బ్రాంచెస్ రెండు కట్ చేసేస్తాము. కట్ చేసి మెయిన్ ఏదైతే ఉంచామో దానికి పూత ఉంటుంది కాబట్టి వేసిన ఎరువులు ఆ పూత తీసుకొని దానికి న్యూట్రియంట్స్ అనేవి సరిగ్గా అందడం వల్ల మనకి దిగుబడి అనేది మంచిగా వస్తుంది. దాని తరువాత మనం వ్యవధిగా శక్తి, గ్రోస్టర్ అనేవి ఇవ్వడం వల్ల మనకి వెయిట్ కానీ కాయలు షైనింగ్ కానీ ఇవన్నీ అనేవి మనకి వస్తాయి. ఈ పుచ్చ తోటలో కటింగ్ స్టేజ్కి వచ్చిన 15 రోజుల ముందు మనం ఫ్లవర్ క్వీన్ అండ్ నానో 0050 అనేది పిచికారీ చేసుకోవాలి. ఈ 0050 పిచికారీ చేసుకోవడం వల్ల కాయ సైజు కానీ, దాని వెయిట్ కానీ, క్వాలిటీ కానీ ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ దాని లైఫ్ స్పాన్ కూడా మనకి పెరుగుతుంది అనమాట, కాయ లైఫ్ స్పాన్ అనేది. మనం ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మనం వాడడం వల్ల మనకి ఖర్చు అనేది తగ్గుతుంది. మార్కెట్లో ఆర్గానిక్ ప్రొడక్ట్స్కి డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో రైతులందరూ చాలా వరకు లాభాలు పొందుతారు. మీకు ఏ ఏ స్టేజెస్లో ఏమేమి కావాలి, మీ మొక్కలు ఏ ఏ స్టేజెస్ ఉన్నాయో అని మాకు వివరాలు ఇస్తే మేము ఏమేమి వాడాలి అనేది మీకు సమాచారాన్ని మళ్ళీ అందిస్తాము. మరింత వ్యవసాయ సంబంధించిన సమాచారానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ని సంప్రదించండి. ధన్యవాదములు.